మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు, పేద మహిళలకు ఏడాదికి రూపాయలు లక్ష, ప్రభుత్వ ఉద్యోగుల్లో యాభై శాతం రిజర్వేషన్ రాహుల్ అంటూ వార్త. ఇది పదకొండో పేజీలోని వార్త. మహిళా న్యాయ్ పేరిట ఐదు గ్యారంటీల ప్రకటన అంటూ వార్త. ఆరోగ్యశ్రీకి కొత్త కార్డులు, యూనిక్ ఐడితో ఇవ్వనున్న సర్కార్, రేషన్ కార్డులతో లింక్ కట్. ఆరోగ్యశ్రీకి కొత్త కార్డులు, యూనిక్ ఐడి కార్డులతో ఇవ్వనున్న కొత్త సర్కార్ అంటూ వార్త. రేషన్ కార్డులతో ఎలాంటి సంబంధం లేకుండా ఆరోగ్య కార్డులు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. అందరికీ స్కీమ్ వర్తింప చేసేందుకు కసరత్తు, రూపాయలు నాలుగు వందల కోట్లు అదనంగా ఖర్చవుతుందని. స్కీమ్లోకి ట్రామా కేర్, మరిన్ని ప్రొసీజర్లు అంటూ వార్త. మొత్తం మీద ఆరోగ్యశ్రీ కార్డుని అందరికీ వర్తింపజేయడానికి కసరత్తు చేస్తుంది. దీనికి అదనంగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందన్నట్టు ప్రభుత్వం అంచనా వేసింది అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. స్కీమ్లకు ఎమ్మెల్యేలకు లింక్ వద్దు, ఎలాంటి స్కీములైనా ఎమ్మెల్యేలకు లింకు వద్దు అంటూ మెయిన్ వార్త. అర్హుల ఎంపిక బాధ్యత అధికారులకే అప్పగించాలని ప్రభుత్వ నిర్ణయం. మొత్తం మీద ఎమ్మెల్యేలకు కానీ ఎవరికి కానీ లింక్ ఇవ్వకుండా స్కీములకు సంబంధించినంత వరకు మొత్తం అధికారులకే బాధ్యతలు ఇద్దాం అంటూ వార్త. ప్రజాపాలన అప్లికేషన్లను రేషన్ కార్డులే ప్రామాణికంగా లబ్ధిదారుల ఎంపిక. పథకాల అమలుకు క్షేత్రస్థాయిలో ఇందిరమ్మ కమిటీలు, మహిళా సంఘాల భాగస్వామ్యం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అర్హుల ఎంపిక బాధ్యత ఎమ్మెల్యేలకు అప్పగించడంతో వ్యతిరేకత. మొత్తం మీద స్కీమ్లకు సంబంధించినంత వరకు ఎమ్మెల్యేలకు ఎలాంటి లింకులు ఉండకుండా కేవలం ఉద్యోగులకు, మహిళా సంఘాలకు, ఆ తర్వాత ఇందిరమ్మ కమిటీలకు సంబంధించినంత వరకు కమిటీలు ఉంటాయి, వాళ్ళకే బాధ్యత ఇవ్వాలి అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. ఇందిరమ్మ కమిటీలు మహిళా సంఘాల సహకారంతో, ఇందిరమ్మ కమిటీలు మహిళా మనుల సహకారంతో ఏర్పాటు చేయబోతున్నామంటూ. పాడైంది పన్ను కాదు వెన్నుముక్క. కేసీఆర్ పై మంత్రి పొంగులేటి ఫైర్. కేసీఆర్ అవినీతి జబ్బు మేడిగడ్డ కాదు అన్నారం సుందేళ్లకు కూడా పాకింది. నీచమైన భాషకు ఆద్యుడు కేసీఆరే. కాళేశ్వరం కేసీఆర్ అవినీతి అహంకారానికి మూర్ఖత్వానికి నిదర్శనమని మండిపడ్డారు. మొత్తం మీద పాడైంది పన్నే కాదు, కాళేశ్వరం రోగం సుందెల్ల మేడిగడ్డ అన్ని పాడైపోయినాయి. ఈ ఒక్కదాని మీద ఎఫెక్ట్ కాదు, మొత్తం కంప్లీట్ గా పాడైపోయినాయి. నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బాగానే కేసీఆర్ మీద ఫైర్ అయ్యారు.
ఎవరికి టికెట్ ఇస్తే గెలుస్తాం, అభిప్రాయాలు సేకరించిన దీపదాస్ మున్షి. డిసిసి అధ్యక్షులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలతో భేటీ. మరో ఆరు ఎంపీ స్థానాలకు బీజేపీ అభ్యర్థులు ఖరారు అంటూ వార్త ఇది. సెకండ్ లిస్ట్ లోను బీఆర్ఎస్ మాజీ నేతలకు ప్రాధాన్యం. మహబూబ్ నగర్ డికే అరుణ, మెదక్ రఘునందన్ రావు, ఆదిలాబాద్ గోడం నాగేష్, మహబూబ్ నగర్ సీతారాం నాయక్, నల్గొండ సైదిరెడ్డి, పెద్దపల్లి గోమాస శ్రీనివాస్ అంటూ ఆరో పేజీలోని వార్త. నలుగురు బీఆర్ఎస్ అభ్యర్థులు ఖరారు అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు టికెట్లు కేటాయించినట్టు. లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో బీజేపీ సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతే దానికి వాళ్లే బాధ్యులు లక్ష్మణ్. బీఆర్ఎస్ ఓ చచ్చిన పాము అని కామెంట్. మొత్తం మీద ఎమ్మెల్యే ఎలక్షన్లకు ముందు బీఆర్ఎస్ పార్టీ ఈ రాగాన్ని ఎత్తుకుంటే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల ముందు బీజేపీ పార్టీ ఈ రాగాన్ని మళ్ళీ ఎత్తుకుంది. చచ్చిపోయిన పాము బీఆర్ఎస్ పార్టీ అని ఉంది. ఇంతకు గతంలో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ కి చచ్చిపోయిన పాము అని చెప్పింది. ఇవన్నీ కేవలం జిమ్ మాత్రమే మాట్లాడుతున్నారు వీళ్ళు. ఇవన్నీ గాలి వార్తలని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఆరూరి ఆరూరి కోసం హైడ్రామా, బీజేపీలో చేరేందుకు రెడీ అయిన మాజీ ఎమ్మెల్యేను లాక్కెళ్లిన బీఆర్ఎస్ నేతలు అంటూ ఇక్కడ మనకు వార్త. మీడియా సాక్షిగా వాహనాల్లో హైదరాబాద్ కు దండం పెట్టి కన్నీరు కార్చిన కనికరించని మాజీ మంత్రి ఎర్రబెల్లి ఎమ్మెల్సీ సారయ్య. మార్గ మధ్యంలో జనగామ శివారు పెంబెత్తి వద్ద వాహనాలను అడ్డుకున్న బీజేపీ లీడర్లు కిందికి దింపే క్రమంలో చిరిగిన ఆరూరి షర్ట్ అంటూ వార్త. మొత్తం మీద నిన్న ఆరూరి రమేష్ కు బాగా హైడ్రామానే కొనసాగి బీఆర్ఎస్ అతను బీజేపీలో చేర చేరబోతున్నాడు, కలవడానికి వెళ్తున్నానగా మధ్యదారిలో ఆపేసి వీళ్ళని పెద్ద హైడ్రామాగా క్రియేట్ చేసారు. వాళ్ళు వాళ్ళ పరపతి కోసం ఎర్రవల్లి మనుషులు ఇంతకు తెగబడ్డారన్నట్టు బీజేపీ వాళ్ళు చెప్తున్న మాటలు ఇవి. మీడియా సాక్షిగా వాహనాల్లోకి హైదరాబాద్కు దండం పెట్టిన కన్నీరు కార్చిన కనికరించని మాజీ మంత్రి ఎర్రబల్లి ఎమ్మెల్సీ సారయ్య.
వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళకు వదిలేసేయాలి, అవసరమా ఇది అని జనాలు అనుకుంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ పై సిట్, సిపి స్థాయి అధికారిని చీఫ్ గా నియమించే యోచనలో ప్రభుత్వం అంటూ ఆరో పేజీలోని వార్త. ఫోన్ ట్యాపింగ్ పై సిట్ అంటూ వార్త ఇది. నీళ్ల కరువుపై మేలుకోండి అంటూ పన్నెండో పేజీలోని వార్త ఇది. రేపు ఎల్లుండి రాష్ట్రంలో మోదీ పర్యటన అంటూ ఇరవై రెండు వేలకు పైగా బాండ్లు జారీ అంటూ పదకొండో పేజీలోని వార్త. అమెరికా సైన్యం కల్పించుకుంటే అణు యుద్ధమే అంటూ పదకొండో పేజీలోని వార్త. నమస్తే తెలంగాణ పత్రిక చూద్దాం. మరో నలుగురు ఖరారు, బీఆర్ఎస్ లో లోక్సభ అభ్యర్థులు రెండో జాబితా విడుదల. వరంగల్ కడియం కావ్య చేవెళ్లకు కాసాని నిజామాబాద్ బరిలో బాజిరెడ్డి గోవర్ధన్, జహీరాబాద్ నుండి గాలి అనిల్ కుమార్, తొమ్మిదికి చేరిన బీఆర్ఎస్ అభ్యర్థుల సంఖ్య అంటూ వార్త. కేసీఆర్ తో నేతలు రాజీ గౌతమ్, ఆర్ఎస్పి చర్చలు అంటూ వార్త. పంటకు దేవుడే దిక్కు, వర్షం నీళ్ల తప్ప మరో దారి లేదు, ప్రజలు నీటిని వృధా చేయొద్దు, నీళ్ల కోసం కర్ణాటక సీఎం ని కలుస్తాం, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడి అంటూ వార్త. బెంగళూరు దుస్థితి మనకు రావద్దు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. మహిళ కౌలు రైతు బలవత్ మరణం అంటూ పదో పేజీలోని వార్త ఇది. ఆటో నడుపుకోవా ఆటో నడవక ఆయువు ఆపేస్తున్నా అంటూ వార్త. ఉపాధి కరువై బతుకు బరువై అంటూ ఇక్కడ మూడో పేజీలోని వార్త వేసింది ఇది. కలానికి విలేకరుల కలంకం, వసూళ్లకు నలుగురు బలి అంటూ వార్త, మూడో పేజీలోని వార్త ఇది. సెల్ ఫోన్ వెలుగుల్లో మంత్రి శ్రీధర్ బాబు, కరెంటు ఇక్కట్లు ఎదురయ్యాయి అంటూ పదో పేజీలోని వార్త ఇది. సర్కారు బడుల్లో కలెక్టర్ల తనిఖీలు అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. మొత్తం మీద నమస్తే తెలంగాణ పత్రికల్లో ఎలాంటి వార్తలు లేవు, అరకొర వార్తలతోని వేయడం జరిగింది. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.